ఉంది. ఇంత మంచి ఒక cinema, first of all trailer చూసి మీకు ఎలా అనిపించింది? చాలా బాగుందా? అదే నాకు వినాలి. ఒక సినిమా థియేటర్కి వెళ్ళి చూద్దామంటే దాంట్లో ఏమేం ఉండాలని మీకు ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. ఒక మంచి స్టోరీ ఉండాలి, మంచి క్యారెక్టర్స్ ఉండాలి, మనం ఏమైనా ఒక ఆలోచించడానికి ఏమైనా ఒకటి ఉండాలి కదా. అదన్నీ ఈ సినిమాలో ఉంది. సో యూజువల్లీ బ్రహ్మాండంగా ఒక మూవీ చేస్తే దాంట్లో స్టోరీ అంత ఫోకస్ చేయరు, కొంచెం మాస్గా తీసుకెళ్తున్నారు. బట్ దీంట్లో ఆ మాస్ ఎలిమెంట్స్ కూడా ఉన్నాయి, మంచి స్టోరీ ఉన్నాయి, మంచి One of the best of South India అని చెప్పొచ్చు. విజయ్ సేతుపతి గారు ఉన్నారు. అండ్ ఇంకా నెక్స్ట్ ఫిల్మ్తో, ఈ సినిమా తర్వాత one of the best directors అని చెప్పొచ్చు. నితిలన్ గారు ఈ సినిమా డైరెక్ట్ చేశారు. అనురాగ్ కశ్యప్ సార్ ఉన్నారు, మమతా మోహన్ దాస్ మేడం ఉన్నారు. నేను కూడా ఒక మంచి పాత్ర చేశాను. ఏ ఒక్క ఆర్టిస్ట్కి ఒక మంచి ప్రాజెక్ట్లో what you say, to become a part of that, అది ఏ ఒక ఆర్టిస్ట్కి that is big dream. So అలా నాకు ఇది ఒక, it's one of my dream come true అని చెప్పొచ్చు, because to work with such an amazing team, and Sudhan గారు మంచి producer, he takes care of all of his artist really well. And ఇంత ఒక మంచి సినిమా తీసుకొచ్చి తెలుగు ఆడియన్స్ ముందు మనం పెట్టడం, it's even prouder for us, because I think all of India చూస్తే the kind of respect, the kind of motivation and encouragement Telugu audience that you guys give to us actors and to us creators, you will not get anywhere else. So thank you so much for consistently supporting cinema, consistently supporting artists. So big thank you చెప్పి I invite all of you to the theatres. June 14th release అవుతుంది. వెళ్ళి ఒక మంచి సినిమా చూడండి, మనం అందరినీ ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.
మీ తెలుగు చాలా బాగుంది, Perfect అసలు.
Thank you.
Thank you, thank you. మరి
అభిరామి గారు, ఇప్పుడు విజయ్ సేతుపతి గారు ఒక సినిమాలో ఉన్నారంటే కంప్లీట్గా ఆయన్ని బేస్ చేసుకుని స్క్రిప్ట్ రాసుకుంటారు. That is his courage today. మీరు అసలు మీకు ఈ క్యారెక్టరైజేషన్లో మీకు what did you really exactly get in this, the share of your prominence in the film?
మంచి క్వశ్చన్ అండి. Thank you for asking the question. దీనికి ఆన్సర్ ఇవ్వడానికి ముందు మీ ప్రీవియస్ క్వశ్చన్కి నేను ఒక పర్స్పెక్టివ్ ఇవ్వాలని అనుకున్నాను.
Please, please.
ఒక హీరో అంటే ఎవరు? ఇతనిలాగా మనం ఉండాలి అని అనిపించాలి, కరెక్ట్? మనకన్నా ఒక బెటర్ వర్షన్ ఆఫ్ ఒకరు మన ముందు ఉంటే మనం అతన్ని హీరో అని మనం అనుకున్నాము. అది లుక్స్ మాత్రం కాదు, అది టాలెంట్ ఉండొచ్చు, అది హార్డ్ వర్క్ ఉండొచ్చు, అది అతని మనసు ఉండొచ్చు, బుద్ధి ఉండొచ్చు, సో మెనీ ఆస్పెక్ట్స్ ఉంది కదా. సో ఒక హీరో అంటే ఒక చిన్న ఒక లుక్స్ మాత్రం ఒక చిన్న బాక్స్లో పెట్టకూడదు యాక్చువల్లీ. సో అది hero, it can be a hero or a heroine, whoever it is, it is so much more than just looks, because looks ఎప్పుడు మాతో ఉండదు. మనకి ಎಲ್ಲరికూ ఏజ్ అవుతుంది. So weight, hair grey, wrinkles అదన్నీ అందరికీ వస్తుంది. సో No, I don't know ఎవరు అడిగారని నాకు తెలియదు.
కాదండి, దానికి అభిరామి గారు, దానికి నేను ఒకటి చెప్తాను. మన వాడు అడిగిన సెన్స్ ఏంటంటే, హీరో జస్ట్ నెక్స్ట్ డోర్ లాగా రగ్గడ్ ఫేస్ అలా ఉంటారు కామన్గా. ఆ హీరోయిటిక్ ఆ కమర్షియాలిటీ తను చెప్పారు చాలా క్లారిటీ.
బట్ ఇతనికి ఉండే టాలెంట్ ఎవరికి ఉంది?
అది కొన్ని వర్కౌట్ కాలేదు కాబట్టి అది వదిలేసాను, నేను ఇదే ఫాలో అవుతున్నా అని చెప్పారు.
Correct, that is true. అది మీ స్టాండర్డ్ అలా అయిపోయింది.
అక్కడ సెన్స్ ఏంటంటే
అంటే మీరు ప్రిజుడిస్ అవ్వకండి. నేను ఇందాకలే నేను చెప్పాను, in spite of the fact that there is a beautiful girl, still we love you అని మొదటే చెప్పాను నేను. కాబట్టి నాది గిల్టీ లేదు అందులో. You have to continue the answer. Thank you.
And మీ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తాను. దీంట్లో నా క్యారెక్టర్ చాలా మంచి క్యారెక్టర్.
Okay.
And but మీరు ఇంకొకటి నోటీస్ చేయాలి, విజయ్ సేతుపతి గారు ఎవరు ఏ సినిమా చేసినా ఆ స్టోరీలో అన్ని క్యారెక్టర్స్కి ఏమైనా చేయాల్సిన ఒక స్పేస్ ఉంటుంది. It is never that it is only Vijay Sethupathi movie అని ఎప్పుడు ఉండదు. అన్ని క్యారెక్టర్స్కి ఆ క్యారెక్టర్స్ కావాలని స్పేస్ ఇస్తారు. అది I think he also takes a conscious decision, because మనమే ప్రొజెక్ట్ చేసి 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 మనకు బోర్ కొట్టుతుంది కదా, ఆడియన్స్ కూడా బోర్ కొట్టుతుంది.
Of course.
సో అలా చూస్తే ఈ సినిమాలో నా క్యారెక్టర్ చాలా మంచి క్యారెక్టర్. నిన్న కూడా యాక్చువల్లీ ఇతను చెప్పారు నాకు, మీ క్యారెక్టర్ చాలా మంచిగా వచ్చింది, చాలా ఫుల్గా మీరు కనిపిస్తారు అని నాకు చెప్పారు. నేను సినిమా ఇంకా చూడలేదు, బట్ ఇతను చూశారు అండ్ నాకు చెప్పారు చాలా బాగా చేశారు అని చెప్పారు. సో నా క్యారెక్టర్ మాత్రం కాదు, ఈ ట్రైలర్లో చూసే అన్ని చిన్న చిన్న ఒక షాట్లో వచ్చే క్యారెక్టర్స్ కూడా ఒక ఇంపార్టెంట్ రోల్ ఉంది ఈ సినిమాలో. So that way I'm very happy by choosing this film.